రోడ్డు వెళ్తా ఎట్లుంది అత్త గిట్ట మంచిగా ఉందా?
మంచిగా ఉంది,
పిల్లలు మంచిగా ఉన్నా అందరూ?
మంచిగానే ఉర్రు.
ఎన్నైనా కాంచి వాని కాళ్ళు కడిగి
సరే ఇప్పుడు కడుగుతా పా.
ఏమొద్దు ఇంకా అన్నక ఏమున్నది, ఏమొద్దు
ఇక కడుగుతా పా రాదు. ఇగో మా ఆయన కాళ్ళ ఇట ఎప్పుడు కడగలేదట ఫ్రెండ్స్, ఇప్పుడు కడుగుతా.
ఏ వద్దు, ఏమొద్దు ఏమొద్దు ఏమొద్దు, నేను కడుక్కుంటాను.
దా నాన్న కడుగుతా, ఈడ నిలబడు. ఇగో ఫ్రెండ్స్ కాళ్ళు కడుగుతున్నా మా ఆయనవి కడిగిన. ఇంకేంది ఇక
బాగుందా పిల్లలు?
ఆ పిల్లలు మంచిగానే ఉన్నారు. మామ మంచిగా ఉన్నాడా? మా ఆయన మంచిగా ఉన్నాడా?
ఉన్నాడు.
చెల్లె బుడ్డ ఆయన వస్తాడా ఎప్పుడన్నా?
అందరు వస్తాడు, బడికి పోతాడు.
ఉమ్. ఉమ్. ఇక అందుకే పోతుంది.
ఏడికి పోతున్నావు?
ఇక అంగడి బడికి అంగడి బడికి. అయ్యా కూర్చోరా, కూర్చో కూర్చో.
నువ్వు కింద కూర్చో, అన్నం మీద కూర్చుంటా.
ఇప్పుడు చిన్న అన్నీ ఉంటుందా? అన్నీ ఉంటుందా?
అని
కూర్చో దీని మీద కూర్చో.
ఉన్నాడు అన్న ఉన్నాడు, వదిన ఉన్నది. ఇక ఇక జర్ర అయితే వదలు, బైక్ పోతాడు.
ఇక అక్క పెద్ద పండుగకు రర్రి.
బావ వచ్చిండట కనబడలే నాకు. అన్న వచ్చిండట నాకు కనబడలే. మేక కాడికి పోయినా అయ్యా ఏందో కుల పొల పంచాలని బొడ్డ పని చేస్తాడు, దుర్గమ్మ పని చేస్తాడట మాట్లాడతాడంటే ఆయన ఇంటికైనా ఉన్నాడు, నేను కొట్టుకపోయినా. వచ్చిండట వదిన ఉన్నది. అయ్యా అయ్యా ఆడికి వచ్చిండో ఎట్నో ఇంత తిన్నాడట. ఇక అవ్వలేదంటే లేదన్నట. ఎంత కాలు తెచ్చిందట తాగిందట వచ్చిండట కొడుకు. అక్క దగ్గరికి అక్క బైక్ అడిగిపోయింది, ఆమె దొరకలే. మమ్మల్ని అడిగింది ఎవరో వచ్చిండట, ఎవరు వచ్చిండ్రంటే బాలవని నిన్నే ఉంది, మొన్న పండుగకి వచ్చింది, బాబాయ్ వచ్చిండు, పెద్ద బాబాయ్ వచ్చిండు రాయు అని చెప్పింది. ఎక్కడికి ఎక్కడికి వస్తుండ్రు తినుండే.
తిన్నాం,
అక్క దగ్గర పోయిందా?
పోయినాం.
ఉన్నదా?
ఉన్నది ఇంటికనే ఉంది. చెప్పొచ్చిన.
ఎప్పుడైనా ఇటు బాగా వినొత్తురా, ఎండ లేదు నీడ లేదు, ఇంకా జర చల్ల చల్ల
ఇవాళ
ఇవాళ చల్లబడ్డది మబ్బులే
పడుతుంది.
చల్లబడుతుంది.
కాబట్టి అంత
చల్ల చల్ల పడుతుంది, జర ఎర్రగా అవుతున్నాయి కదా. ఇది దాకా లేదు ఏం లేదు, మొన్న ఒక్కటి వచ్చింది.
ఇప్పటి నుంచి ఇక వానలు స్టార్ట్ అయితే
అయితే ఎర్ర పడుతున్నాయిగా, ఈ నేను సిక్కు పడుతుంది, అవి ఎండిపోయేది ఎండిపోయింది. అన్న కొద్దిగా గిట్ట
ఎండిపోయినాయి చాలా, మస్తు చేనులు ఎండిపోయినాయి.
ఎండిపోయింది, ఎండిపోయినాయి. ఇక ఉన్నాయి ఎర్ర పడుతున్నాయి, జర ఈనుతున్నాయి. ఇక మళ్ళీ మూసు మరి ఇక అనను ఒరిపోయినా మా పండుగ ఎప్పుడు మీ పండుగ ఎప్పుడు.
ఈడ పండుగ అట.
ఈడ ఈడ ఏం పండుగ?
అయ్యో తెలియదా? బొడ్రాయి పండుగ ముప్పై తారీఖు.
బొడ్డవుతు బొడ్డవుతు
ముప్పై తారీఖా?
ఆ, మన పండుగ అయిపోతుంది, ఇలా పండుగ స్టార్ట్ అవుతుంది.
బొడ్డవుతు బొడ్డవుతూ దుర్గమ్మకు చాలా రోజులు ఆయే,
అవునా?
బొడ్రాయి పండుగ, దుర్గమ్మ పండుగ.
ఆరేడేళ్ళు అయిపోయి చేసి.
వీళ్ళు పానుకుంటోళ్ళు ఉన్నారు కదా, చెప్తారు వాళ్ళని ఊరికే అడుగుతా.
అది అడుగుతావట పట్నంలో కూడా, ఇలా రాములు కోడలు ఆయనే ఉన్నారట కదా.
ముగ్గురు వాళ్ళ ఇల్లు గిన్నేనా?
ఆ ముగ్గురు అటే ఉన్నారు.
చూడాలి వాళ్ళ ఇల్లు.
వాళ్ళ అవ్వ వాళ్ళ అవ్వ దగ్గర చనిపోయింది, లేదు ఎవరు లేరు.
ఉమ్, ఉమ్.
కోడలు ముగ్గురు కొడుకులు ఆయనే ఉండ్రి.
ఆడనే ఉంటారు.
ఆమె వాళ్ళ అవ్వ దగ్గర పోయింది, ఆయన బయటకు పోయిండు, ఎవరు లేరు.
ఉమ్, ఉమ్,
ఊరికే చెప్తుంది మీ చిన్న కోడలట మా దగ్గరే ఉండరు, మా కోడళ్ళ దగ్గర మా రూమ్ల కాడనే ఉన్నారు, ఇండ్ల కాడ ఊరికే అడుగుతుంది.
ఉమ్. ఎప్పుడు రాదు, ఎప్పుడు రాదు అంట. ఎన్నరు రావు.
ఏం చేయాలి?
ఏం వచ్చుడు, ఏం సుఖం సుఖంలో మనవాడ ఏమంతు అంత.
సుఖం ఉన్నది అంతా సుఖం ఉన్నది. ఎలాగైనా పోయిండు మామ.
మన అత్తకున్న సుఖం ఈమె మా ఈమెకున్న కష్టం మన అత్తకున్నదా చెప్పు.
లేదు లేదు, అట్లుంటే ఆమె బతుకునా?
ఏం వనవాసం ఏమంతు.
ఆ,
అది కష్టం చేయకపోగాని కష్టం చేయకున్నా దానికి ఏందో ఈ కాళ్ళ రోగం మోపైంది.
చేతికి వచ్చిన కొడుకు అట్లా పాడైపోయా.
ఆ.
ఏమంతు ఏమంతు
నోట్లో కడిపి నోట్లో పెట్టు,
ఈమెకి ఎంత కష్టం, ఈమె ఎప్పటికి కష్టమే.
ఏంది ఆమెతోటి
కడుపు నోట్లో పెట్టు.
ఆ,
వనవాసం ఏమొద్దు.
ఆయనకి ముగ్గురు బిడ్డలు.
ఆ,
బాలచ్చక్క కూడా
ఎక్కువ తక్కువ జాగ లేకపోయా, మీకు ఆయనతో లేకపోయా, రెండు ఎకరాలు ఉంటే చెరొక్క ఎకరం
ఉమ్.
బాలచ్చక్క కూడా.
పాడైపోయా.